సుప్రీంకోర్టు పరిశీలన చేసిన వర్గీకరణ న్యాయ సమ్మతమేనని తీర్పు ఇవ్వడంపై నాగార్జునసాగర్ నియోజకవర్గ ఎమ్మార్పీఎస్ నాయకుడు పులిమల కృష్ణారావు మాదిగ హర్షం వెలిబుచ్చారు. సుప్రీంకోర్టు ధర్మాసనానికి ధన్యవాదాలు తెలిపారు.
పెద్దవూర మండల నల్గొండ జిల్లా ఎమ్మార్పీఎస్ ఫస్ట్ నుంచి ఉద్యమాలు చేసిన వాడిని. ఈరోజు ఎందుకంటే ఈ వీడియో చేయటం కారణం, నా ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఉద్యమ కాలంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఈ పోరాటానికి స్పందించి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వంలో ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణకి చేయడం జరిగింది. వర్గీకరణను అందరూ కూడా మా మాల సోదరులు కూడా అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అంబేద్కర్ గారు ఫస్ట్ నుంచి కూడా సామాజిక న్యాయం కొరకు మనకి ఎస్సీలలో పదిహేను శాతం రిజర్వేషన్లు చేసి ఆ రిజర్వేషన్లు అందరూ సమానంగా పంచుకోవాలని చెప్పి వారి యొక్క అంబేద్కర్ గారి బాటలో మనందరూ పోవాలని మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.